హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే కొన్ని పారిభాషిక పదాలు, అదేంటి భాషా భాగాలు మనకు అడిగే బిట్స్ ఎలా అంటే, లింగ వచన విభక్తులు లేనిది ఏమిటి అని ప్రశ్నిస్తారు. ఏంటి అంటే అవ్యయం. ఇది లాస్ట్ టెట్లో ఇవన్నీ కూడా ఈ 5 ఏవైతున్నాయో ప్రతి ఒక్కటి కూడా మనకు టెట్లో వచ్చినట్టండి. అండ్ రిపీటెడ్ బిట్లే ఒకసారి గమనించండి. పేరును తెలిపే పదం ఏమిటి? నామవాచకం. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది ఏమిటంటే విశేషం. పేరుకు బదులుగా వాడేది సర్వనామం. పనిని తెలిపే మాట క్రియ. ఇవన్నీ కూడా మనకు ప్రీవియస్ టెట్లో అడిగారు, ఖచ్చితంగా అడుగుతారండి. డిఎస్సి బిట్లలో కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ పారిభాషిక పదాలు అనేవి చాలా ఇంపార్టెంట్. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మనము ఫుల్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది, ఒకసారి చూడండి. అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా మనము వీడియో రూపంలో చేయడం జరిగింది, చూడగలరు. Thank you అండి. Thank you for watching video.